మత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి దివ్యపాద పద్మములకు నా సాష్టాంగ నమస్కారములు. నా పేరు Jyothi. మా ఊరు రాజుల గురువాయిపల్లె, Pulivendala కమిటీ, కడప జిల్లా. అంతిమ దైవ గ్రంథం వజ్రవాక్యములో నాకు ఇవ్వబడిన వాక్యము రెండవ సుర నూట ఒకటవ ఆయతు. దైవ గ్రంథం వచ్చినా దానిని చూడరు. దేవుడు తానే తన ప్రతినిధి వేషంలో భూమి మీద తిరిగి ప్రత్యక్షంగా జ్ఞానమును చెప్పి తన జ్ఞానము ప్రజల మధ్యలో ఎప్పటికీ ఉండులాగున గ్రంథ రూపంగా జ్ఞానమును ఇచ్చిన గుణములతో నిండిన మనుషులు గుణముల మాయా ప్రభావం చేత దానిని చూడరు. గ్రంథ విషయం మాకు తెలియదే అని అంటారు. ఇదే విషయముని అల్లాహు తన వాక్యంలో ఇలా చెప్పాడు. రెండవ సుర నూట ఒకటవ ఆయతులో, పూర్వము వారి వద్ద ఉన్న దైవ గ్రంథమును ధృవపరుస్తూ ఒక ప్రవక్త అల్లాహు వద్ద నుండి వారి వద్దకు వచ్చినప్పుడు గ్రంథ ప్రజలలో ఒక వర్గం వారు దానిని గురించి ఏమీ తెలియని వారిగా అల్లాహు గ్రంథాన్ని తమ వీపుల వెనక్కి తోసివేశారు. ఈ విధంగా మనిషి వద్దకు జ్ఞానం వచ్చినా మనిషి దానిని పట్టించుకోవడం లేదు. quran వీడియో కాంటెస్టులో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినటువంటి స్వామివారికి నా సాష్టాంగ నమస్కారములు.